ఇల్లు నిర్మించేటప్పుడు సాయిల్ కన్సోలిడేషన్ ప్రాసెస్ అనేటువంటిది చాలా ముఖ్యమైనది. ఇల్లు భవిష్యత్తులో కిందికి కుంగకుండా ఉండాలి అంటే ఈ ప్రాసెస్ను తప్పకుండా మనము చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మనం ఏం చేస్తామంటే, ఇల్లు మీకు వీడియోలో చూపించిన విధంగా బేస్మెంట్ లెవెల్ వరకు కట్టిన తర్వాత అందులో పోత మట్టిని పోయడం జరుగుతుంది. పోసిన తర్వాత ఆ గదులన్నిటినీ నీటితో నింపివేయడం జరుగుతుంది. నింపివేసిన తర్వాత గుణపంతో హోల్స్ చేసి వాటర్ కింది వరకు పోయేలా, అంటే పోతమట్టిలో నుంచి కింది వరకు పోయేలా వాటితోటి హోల్స్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా చేసినప్పుడు ఏం జరుగుతుందంటే, పైన పోసినటువంటి మట్టి ఏదైతుందో అది కిందికి సెట్ అయ్యేలా ఈ ప్రాసెస్ను చేయడం జరుగుతుంది. ఈ విధంగా చేసినప్పుడు భవిష్యత్తులో ఇల్లు కిందికి కుంగకుండా ఉండడానికి ఈ సాయిల్ కన్సోలిడేషన్ ప్రాసెస్ అనేటువంటిది బాగా ఉపయోగపడుతుంది. సో ఈ విధంగా చేసుకోవడం ద్వారా ఇల్లు కుంగకుండా జాగ్రత్త పడడానికి ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఈ వీడియోను కనుక మీరు చివరి దాకా చూసినట్లయితే సాయిల్ కన్సోలిడేషన్ అనేటువంటిది ఏ విధంగా చేస్తారో తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది.
సౌండ్ వస్తుంది.
సో మీరు ఇక్కడ వీళ్లను జాగ్రత్తగా గమనించండి,
మెత్తగా అయిపోయింది.
మీకు ఒక అవగాహన వస్తుంది.
అవే సౌండ్ వచ్చింది. అమ్మోదు సౌండ్ వస్తుంది, సౌండ్ వస్తుంది. మీరు చూడండి, మట్టి అయిపోయింది, అప్పుడే మెత్తగా అయిపోయింది. అవే సౌండ్ చూడు, అప్పుడు చూడు సౌండ్ వస్తుంది.